అనుదినము రమణులతో పదిహేడవ భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో ఇరవై ఐదు పన్నెండు నలభై ఐదు మధ్యాహ్నం గిరి ప్రదక్షిణకు వెళుతూ భగవాన్ అనుమతి కోసం హాలులోనికి వెళ్ళినప్పుడు హాస్పిటల్ కంపౌండర్ ఎన్ పిషరోటి తాను మలయాళంలో అప్పుడే రాసిన పద్యాలను చదువుతూ ఉన్నారు. హాలులో చింతా దీక్షితులు తెలుగులో రాసిన రమణ గోపాలం చదివారు. అందరూ చాలా సంతోషించారు. భగవాన్ కూడా చాలా మెచ్చుకుని అది అందరికీ చదివి వినిపించదగినది అన్నారు. అదేవిధంగా దానిని చదివినారు. ఇరవై ఆరు పన్నెండు నలభై ఐదు మధ్యాహ్నం వెంకటాచలం కూతురు సౌరీస్ కొన్నేండ్ల క్రితం మొట్టమొదటిసారి భగవాన్ను దర్శించినప్పుడు ఆమె అనుభవాన్ని మిత్రునికి లేఖ రాసింది. అది భారతిలో ప్రచురించబడింది. సౌరీస్ తండ్రి వెంకటాచలాన్ని చూపిస్తూ భగవాన్, వెంకటాచలం ఉదయం వచ్చాడు. నేను డాక్టర్ శ్రీనివాసరావును కూడా వచ్చి వెంకటాచలం పక్కన నిలబడమని చెప్పి అందరికీ వాళ్ళిద్దరినీ చూపించాను. వాళ్ళెవ్వరూ వారిలో ఒకరిని చూసి ఇంకొకరుగా అనుకోకూడదని అలా చేశాను. వారి పోలికలు అలాంటివి. రెండు మూడేండ్ల ముందు ఈ పోలికలు మరీ ఎక్కువగా ఉండేవి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలోనో వెంకటాచలం దీక్షితులకు రాసిన ఉత్తరాల సంపుటం ముద్రించబడి భగవాన్కు అంది ఉంది. ఆ ఉత్తరాలలో భగవాన్కు చెందిన భాగాలను హాలులో చలం అందరికీ చదివి వినిపించారు. ఇరవై ఏడు పన్నెండు నలభై ఐదు ఉదయం ఇరవై ఐదు పదకొండు నలభై ఐదు తేదీన భగవాన్ స్కందాశ్రమానికి వెళ్లిన సంగతులను నాగమ్మ వాళ్ల అన్నకు రాసిన ఉత్తరాన్ని భగవాన్ చదవసాగారు. ఆయన కొంచెం కొంచెం చదవగానే అందరూ వినేలా గట్టిగా చదివితే బాగుండునే అని నేనన్నాను. అదేవిధంగా దానిని నాగమ్మ చదివితే వెంకటాచలం దానిని అనువదించారు. దానిని మేమంతా ఎంతో మెచ్చుకున్నాం. రాత్రి మూడు రోజులుగా ఎచ్చమ్మ చాలా జబ్బుగా ఉందని, రెండు రోజులుగా స్పృహ లేదని ఎవరో భగవాన్తో చెప్పగా ఆమె అప్పుడప్పుడు అలాగే కళ్ళు మూసుకుని ఉంటుంది అని భగవాన్ అంటే ఆమె కోలుకుంటుంది అని భగవాన్ చెప్పినట్లుగా నేను అనుకున్నాను. ఇరవై ఎనిమిది పన్నెండు నలభై ఐదు ఉదయం ఇరవై ఏడవ తేదీ రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు ఎచ్చమ్మ చనిపోయింది. ఉదయం ఎనిమిది గంటలకు ఈ విషయం భగవాన్కు హాలులో తెలిపారు. అప్పుడు ఎచ్చమ్మ సంగతులే మాట్లాడుకున్నాం. పంతొమ్మిది వందల ఏడు మొదలు ఇప్పటిదాకా పట్టుదలగా ఒక్క పూట కూడా మానకుండా ఆమె భగవాన్కు భోజనం తెచ్చేది. ఆయనకు అట్లా ఆహారం ఇచ్చిన ముగ్గురిని కూడా భగవాన్ జ్ఞాపకం చేశారు. అందులో ఒకరు రాజమ్మాళ్, ఆ రోజుల్లో పెద్ద గుడిలో విప్పచెట్టు కింద భగవాన్ ఉండేవారు. ఆమె భగవాన్కు భోజనం పెట్టనిదే తాను తిననని వ్రతం పట్టింది. ఈ వ్రతం భగవాన్ అక్కడి నుంచి కదిలి గురుమూర్తం వెళ్లే వరకు రెండు నెలలు సాగింది. గురుమూర్తం వెళ్ళాక కూడా రెండు రోజులు అన్నం పంపితే భగవాన్ ఇంకా ఆపేయమన్నారు. ఆమె ఈ మధ్యనే చనిపోయిందట. మరొక ఆవిడ కమ్మర్ల కులానికి చెందిన మీనాక్షమ్మాళ్ను గురించి కూడా భగవాన్ తెలిపారు. ఆమె నిజంగా రాక్షసే. రోజూ గిరి ప్రదక్షిణం చేసి వచ్చి అప్పుడు వంట చేసి నాకు భోజనం పెట్టేది. కొంతకాలమయ్యాక పళనిస్వామితో సహా ఆమె అందరి మీద అధికారం చెలాయించేది. వేరే ఎవరైనా భోజనం తెస్తే అందులో కొంచెం నాకు పెట్టి మిగిలినదంతా తను తీసుకెళ్లేది అని భగవాన్ అన్నారు. ఆ మధ్యాహ్నం భగవాన్ మన నాగప్ప తల్లి రత్నమ్మ కూడా ఆ రోజుల్లో అన్నం తెచ్చేది అనన్నారు. క్రమం తప్పకుండా రోజూ వస్తున్న ఆహారం అనగా కట్టెలి విషయమై భగవాన్ అట్లా క్రమం తప్పకుండా అన్నం పంపించడం అన్నది ఎంత కష్టమో మీరు ఊహించనేలేరు. అలా కష్టపడి వంట చేసి తెచ్చేవారు కొంత అధికారాన్ని ఆశిస్తారు. అది వాళ్లలో కొంత అహాన్ని కూడా పెంచుతుంది. అలా తెచ్చిన ప్రతివారు వారి భోజనంలో నేను కొంతైనా తినవల్లని కోరతారు. అంతేకాకుండా నీ చేతో కొంచెం వడ్డించవే అని ఒకరికొకరు చెప్పుకుంటూ ప్రతివారు కొంచెం కొంచెం వడ్డిస్తారు. వారు పెట్టేదంతా కలిపి తట్టెడవుతుంది. ఎంతమందో ఎన్నెన్నో ఎప్పుడు పడితే అప్పుడు తెస్తూనే ఉంటారు. వాటిని తీసుకోక తప్పదు. ఒకప్పుడు మేము పాలు, భోజనం, గంజి ఏవి ఉంటే వాటిని అన్నిటినీ కలిపి అది నీళ్లగా తయారైతే తలా కొంచెం తాగేవాళ్ళం. స్వామిత్వం ఉందే అది. చాలా కష్టమబ్బా, మీకది అర్థం కానే కాదు. నేను యాభై ఏండ్ల అనుభవంతో చెబుతున్న మాట ఇది. అలాంటి అనుభవమే గురుమూర్తంలో కూడా జరిగాక అది తప్పించుకోవడం కోసం ఒక చోటునే ఎక్కువ కాలం ఉండడం ఇష్టపడలేదు. మధ్యాహ్నం శాంతమ్మ వచ్చి భగవాన్తో ఎచ్చమ్మ చనిపోవడం సంగతి తెలిపింది. ఎచ్చమ్మ పరమ శాంతంగా వెళ్ళిపోయింది. ఆమె ప్రాణం సరిగ్గా ఎప్పుడు పోయిందో అక్కడున్న వాళ్లకు కూడా తెలియదు. అంతకుముందు రెండు రో ఆమె తెలివిలో లేకున్నా ఆ రెండు రోజులలో ఒకసారి కాస్త తెలివి వచ్చినప్పుడు ఆమె అడిగిన ఒకే ప్రశ్న, భగవాన్కు అన్నం పంపినారా అన్నది మాత్రమే. ఆ తరువాత నాగమ్మ వల్ల అది సరికాదని నేను విన్నాను. ఎచ్చమ్మ మనసు భ్రమిస్తున్నదా లేక సరిగా ఉన్నదా అని తెలుసుకోవడానికి ఎవరో భగవాన్కు ఈరోజు అన్నం పంపారా అని ప్రశ్నించారు. తక్షణమే ఎచ్చమ్మ గుర్తించినట్లుంది. ఆమె దేహాన్ని దహనం చేశారు.
అలాంటి వారిని దహనం చేయరాదు, సమాధి చేయాలి అని అంటారే అని నేను భగవాన్ను అడిగాను. ఆమె తనను దహనం చేయమని తన అస్థికలు మాత్రమే తీసుకుని వెళ్ళి వాళ్ల గ్రామంలో భూస్థాపితం చేయమని అడిగిందట అని భగవాన్ అన్నారు. భగవాన్ ఆమెయే చాలాసార్లు కళ్ళు మూసుకునే ఉంటుందని అన్నారే, దానికి అర్థమేమిటని నేను భగవాన్ను అడిగాను. ఆయన ఇలా వివరించారు. ఆమె సహస్రారంపై దృష్టిని ఏకాగ్రపరిచి ప్రాణాన్ని పూర్తిగా నియమించి సమాధి లాంటి స్థితిలో రెండు మూడు రోజులు ఉండడం అభ్యసించేది. అది కేవలం లయ మాత్రమే. అంతమాత్రంతో ఎవరూ తృప్తి పడకూడదు. దాని నుంచి వెలువడి దానికతీతంగా ఉన్న స్థితికి చేరుకోవాలని నేనామెకు చెప్పాను. చగన్లాల్ యోగి పరిచయం చేసిన జోషి అనే ఆయన ఈ క్రింది ప్రశ్నలను అడిగితే భగవాన్ ఇలా జవాబిచ్చారు. ప్రశ్న ఒకటి, నేనెవరు అని ఆలోచించినప్పుడు నే నీ నశించే దేహాన్ని కాను, నేను చైతన్యాన్ని, ఆత్మను లేక పరమాత్మను అని జవాబు వస్తుంది. అప్పుడు వెంటనే మరో ప్రశ్న తలెత్తుతుంది, ఆత్మ మాయకు ఎందుకు లోనయింది అని. ఇంకో విధంగా చెప్పాలంటే ఈశ్వరుడు ఈ ప్రపంచాన్ని ఎందుకు పుట్టించాడు? జవాబు, నేనెవరను విచారము అంటే నే నన్న తలుపు యొక్క లేక అహంకారము యొక్క మూలాన్ని వెదకడం. నేనీ దేహాన్ని కాదు లాంటి ఇతరాలోచనలేవీ చేయకూడదు. నేను మూలాన్ని వెదకడం ఇతర తలపులను ఆవలికి నెట్టడానికి సాధనం. నీవు ఇందాక అన్నటువంటి తలుపులకు మనం ఆస్కారం ఇవ్వకూడదు. మన దృష్టినంతా నేను మూలాన్ని కనుక్కోవడం పైననే కేంద్రీకరించాలి. ఏదైనా తలుపు వచ్చిన వెంటనే ఆ తలుపు ఎవరికి కలుగుతోంది అని అడిగితే జవాబుగా ఆ తలుపు నాకు అని వస్తుంది. ఆ తరువాత ఈ నేనెవరు, అది ఎక్కడి నుంచి అన్న ప్రశ్నలు తలచూపుతాయి. రెండవ ప్రశ్న, ఆత్మ సాక్షాత్కారానికి అందే వస్తువా? జవాబు, ఆత్మ ఉన్న రీతిగానే ఉంటుంది, అది ఎప్పుడూ సాక్షాత్తే. ఒకటి తెలుసుకొనన్నది, ఇంకొకటి తెలియబడేది అని రెండు ఆత్మలు లేవు. దానిని తెలియడం అంటే అదిగా ఉండడమే. అది ఇతరములైన వేనినీ గుర్తించే స్థితి కాదు, ఆ తెలివే అది. మూడవ ప్రశ్న, బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నదానికి అర్థమేమో నాకు తెలియలేదు. ఈ ప్రపంచానికి ఉనికి నిజంగా ఉందా లేదా? జ్ఞాని ఈ ప్రపంచాన్ని చూడడా లేక దాన్ని ఇంకో విధంగా చూస్తాడా?
జవాబు: అది సత్యమో కాదో ఆ సంగతేదో ఆ ప్రపంచాన్నే చూసుకొని అసలు నీవు నిజమా అన్న సంగతి విచారించు. అప్పుడు అన్ని విషయాలు స్పష్టమవుతాయి. జ్ఞాని ప్రపంచాన్ని ఎలా చూస్తాడో నీకెందుకు? నిన్ను నీవు తెలుసుకో, అప్పుడు అంతా అర్థమవుతుంది. ఈ నామరూపాల ప్రపంచం ఆత్మను పరిమితం చేయదు. జ్ఞాని ఆత్మను అన్నిటికంటే అతీతంగా చూస్తాడు. నాలుగవ ప్రశ్న: పూజ ఎలా చేయడమో నాకు తెలియదు, దయచేసి పూజ చేయడమెలాగో నాకు చూపుతారా? జవాబు: పూజించేవాడు పూజింపబడేది అని రెండున్నాయా? ఆ పూజించే నేనూను కనుక్కో, అదే ఉత్తమ పద్ధతి. ఎప్పుడూ చూసేవాణ్ణి కనిపెట్టాలి. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. ఇంతటితో ఈ అనుదినము రమణులతో పదిహేడవ భాగం ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలానే నేను చేసే ఈ వీడియోస్ మీద మీ అభిప్రాయాల్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.